Hi all, నేను మీ అనుష. సో ఈరోజు డే 3 నవరాత్రి. అవతారమేమో అమ్మవారిది చంద్రగంటి దేవి. సో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం ఏంటంటే కొబ్బరి అన్నం. సో ఈ రోజు మన కిచెన్లో మనం కొబ్బరి అన్నం చేసి అమ్మవారికి నైవేద్యంగా నివేదిద్దాం. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేశాను, నానపెట్టాను. ఇప్పుడు ఏంటంటే నేను స్టవ్ ముట్టించేస్తున్నాను. బియ్యం ఉడికేలోపు
సో ఇక్కడ నేను ఏంటంటే కొబ్బరి పీసెస్గా చేసేసి మొత్తం మిక్సీ పట్టేస్తున్నాను. సో అలా అయితే మనకు టైం వేస్ట్ అవ్వదు and at the same time కొబ్బరి చక్కగా నలిగిపోతుంది, మంచిగా పౌడర్లా అవుతుంది. సో దాన్ని వేపుకున్నా కూడా మనకి ఏంటంటే తొందరగా నెయ్యిలో ఫ్రై అయిపోతుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. సో నేను ఇప్పుడు కొబ్బరి ముక్కల్ని గ్రైండ్ చేసేస్తున్నాను. గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. సో చూసారు కదా కొబ్బరి ఎంత ఫైన్ పౌడర్ అయిపోయిందో.
అన్నం అయితే ఉడికిపోయింది. సో ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాము. సో తాలింపు కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను అండ్ కరివేపాకు, కొత్తిమీర, ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ సెట్ చేసి పెట్టేశాను. సో ఇంకా తాలింపు వేసేటమే, ఇంకేం లేదు. తాలింపు పెట్టుకోవడానికి కళాయి పెట్టాను, స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఫస్ట్ శనగపప్పు వేసుకుంటున్నా, ఎందుకంటే ఇది కొంచెం బాగా వేగాలి కాబట్టి ఫస్ట్ అది వేసుకున్నాను. శనగపప్పు కొంచెం వేడైపోయింది. నెక్స్ట్ కాజు వేస్తున్నా. కాజు కూడా కొంచెం ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేస్తున్నా.
ఈరోజు అవతారం చంద్రఘంట దేవి కదా. ఆ అమ్మవారు ఏంటంటే 10 చేతులతో ఉంటారంట. సో శివుడికి ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనేసి అమ్మవారు ఆ రూపంలోనే ఒప్పించారంట. ఒప్పించిన తర్వాత శివయ్య భూత ప్రేత పిశాచాలతో వస్తారంట పెళ్లికి. కానీ అమ్మవారు తన 10 చేతులతో శివయ్యకి చాలా సుందరమైన రూపం తీసుకొచ్చి అప్పుడు అమ్మవారు శివయ్యని పెళ్లి చేసుకుంటారంట. సో ఈ రూపంలో ఉన్న అమ్మవారు ఏంటంటే మనకి మనలో ఉండే చెడు బుద్ధుల్ని తీసేసి ప్రతి ఒక్క పని చేయడానికి మనకు ధైర్యాన్ని ఇస్తుందంట. సో తాలింపు వేగిపోయింది. నెక్స్ట్ పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకుందాం.
కరివేపాకు వేగిన.
సో నెక్స్ట్ ఎండుమిర్చి వేస్తున్నా, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా. సో ఇవి వేగిపోయినాయి కదా. నెక్స్ట్ ఆల్రెడీ మనం ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరి కూడా ఇందులో వేసి లైట్గా వేపేద్దాం. కొబ్బరి ఆల్మోస్ట్ వేగిపోయింది. నేను లాస్ట్లో ఏం చేస్తున్నా అంటే కొంచెం నెయ్యి వేసుకుంటున్నా, బాగుంటుంది కాబట్టి. కొంచెం కొబ్బరికి నెయ్యి తగ్గుతుంది. ఇప్పుడు అన్నంలో కలుపుతాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు వేసుకొని అన్నం కలిపేస్తే మన కొబ్బరి అన్నం రెడీ అయిపోతుంది. సో ఉప్పు కొంచెమే వేసుకోవాలి, చూసుకొని వేసుకోండి. మీరు ఎంత రైస్ తీసుకుంటారో దాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. సో కొబ్బరి ఎగిపోయింది చూసారు కదా. సో ఇది ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. స్టవ్ ఆఫ్ చేసేసి నేను ఇందులో రైస్ కలిపేస్తాను. చూడండి కొబ్బరి ఎంత బాగా వేగిపోయిందో. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మెల్లిగా కలుపుకుంటే ఏంటంటే అన్నం ఇలాగే నీట్గా పొడి పొడిగా బాగుంటుంది, లేకపోతే అన్నం అంతా క్రష్ అయిపోతుంది.
ఇదండి ఇవాల్టి లాంగ్ వీడియో. సో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఈ రెసిపీని అందరికీ షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you all, bye bye.